హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి కరిష్మా డ్యామేజ్ శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఈసారి వచ్చిన బేలు ఎక్సలెంట్ అండి. డ్యామేజ్ ఏదో ఎక్కడో ఒక చోట అండి. ఇదిగోండి, మార్కింగ్ పెట్టాడు. ఎంత చిన్నదో చూసారా, సూది గుచ్చుకున్నంత వచ్చింది అంతేనా. దానికి మళ్ళీ రౌండ్ మార్కింగ్ పెట్టాడు. శారీ అయితే నిజంగా ఎక్సలెంట్ ఉన్నాయండి. కాంతా వర్క్ ఇచ్చాడు. ఇదంతా కాంతా వర్క్. ప్రతి శారీ కూడా ఇలా వస్తుందని కాదు, ప్రతిది కూడా ఒక్కోటి ఒక్కోలాగా వస్తుంది. ఓకేనా? 650 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా ఏదైనా కావాలి అంటే వాట్సాప్ పెట్టండి. శారీ అయితే ఎక్సలెంట్ అండి. ఇది కరిష్మా మీద ఇలా మనకి క్రాసుల డిజైన్ వచ్చింది. ఇన్ని బేల్లో అమ్మాం కదా, అయినా కూడా ఈ ఒక్క మోడల్ మాత్రం ఎందులోనూ రాలేదండి. క్రాసుల డిజైన్లో కాంతా ఉండున్నానా, కాంతా వర్క్ ఎక్కువ. ఇదిగోండి, ఇలా క్రాసుల డిజైన్ ప్రతి దానికి కూడా కాంతా వర్క్ ఇచ్చాడు. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. క్రాసుల డిజైను ఇలా లోటస్ ఇచ్చాడు. సూపర్ ఉందండి శారీ అయితే. ఓకేనా? బ్లౌజ్ కూడా చాలా బాగుంది. Light cement colour, biscuit colour. ఇలాంటి శారీస్ వచ్చి ఎన్ని రోజులైందో, అంత బాగుందండి చీర అయితే. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు మిస్ చేసుకోవద్దు. శారీ అయితే చాలా బాగుంది. రాణి కలర్ అండి. ఇటు ఇటు తిరుగు, నా వైపు తిరుగుతున్నట్టు. శారీ మొత్తం కూడా మనకి ఇదండి పళ్ళు. ఓకేనా? పళ్ళుకి ఇలా వర్క్ వచ్చింది. శారీ పళ్ళు అంతా ఇలా వర్క్ వచ్చిందండి. మంచి రాణి కలర్ అండి. అయితే ఇదిగోండి, ఇంతే. ఇది ఇంకెక్కడెక్కడ లేదు డ్యామేజీ. శారీ మొత్తం ఇలాగే వచ్చిందండి. బాగుందండి.
అది అలవాటు సగం అట్లనే.
ఇలా బార్డర్ వచ్చిందండి చక్కగా. శారీ మొత్తం కూడా ఇలా బుటీస్ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుందండి. 600 అండి. ఇది ఓన్లీ 600. ఇది ఒక్కటే 600 పెడుతున్నానండి. ఎందుకంటే ఎక్కువ వర్క్ వచ్చింది కదా, వచ్చింది. 650 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. సారీ, 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరు? శారీ వచ్చేసరికి కాకి కలర్ అండి. ఇది శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చింది. అయితే శారీ అయితే సూపర్ ఉందండి. ఇది శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చింది. కాకి కలర్ అండి ఇది. అంటే అదేంటి పోలీస్ యూనిఫామ్ కలర్ వస్తుంది కదా, దాంట్లో లైట్ కలర్. ఎక్సలెంట్ ఉందండి. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇచ్చాడండి బ్లౌజ్. ఓకేనా? దీనికి పైపింగ్ కూడా ఇలా ఇచ్చాడండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఓకేనా? 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
ఇదండి శారీ. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇలా వర్క్ వచ్చింది. శారీ మొత్తం కూడా టోటల్గా మూడు స్టెప్పులుగా వర్క్ ఇచ్చాడు. చాలా హెవీగా ఉంది. పైనంతా కూడా వర్క్ ఉందండి. వీడియోలో మనకి అంతా అంతా కనపడాలంటే కష్టం కదా, అందువల్ల మీకు కనపడట్లేదు. శారీ బాగుందండి, నిజంగా చాలా బాగుంది. క్వాలిటీ కూడా బాగుందండి. ఓకేనా? కరిష్మా డ్యామేజీ అండి. డ్యామేజీ ఎక్కడ రాలేదు. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ వర్క్ చూసారా ఎలా ఉందో? చాలా బాగుంది కదా. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇవి టూ లేయర్స్ ఇలా వర్క్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా మనకి ఇది మస్టర్డ్ కలర్ అండి. చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చిందండి. సూపర్ ఉంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇలా ఇలా వచ్చిందండి వర్క్. ఎంత అందంగా ఉందో తెలుసా ఈ వర్క్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చాడు, ఇలా బార్డర్ ఇచ్చాడు. ఓకేనా? 650 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి. బాందిని డిజైన్ బార్డర్ ఇచ్చాడు. శారీలో ఇలా వర్క్ ఇచ్చాడండి. క్రాసుల డిజైన్, బాందిని డిజైన్ లాగా ఇచ్చాడు. చీర అయితే చాలా బాగుంది. క్రాసులు క్రాసులుగా వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చాడండి. చాలా బాగుందండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. మంచికి మెరూన్ కలర్ అండి, బ్లాకిష్ మెరూను. అయితే వర్క్ ఉందండి, ఎంత అందంగా ఉందో వర్క్. ఇదండి వర్క్. దీనికి ఇదేంటి పెసరపచ్చతో పైపింగ్ ఇచ్చాడు. అసలు పట్టు శారీ లాగా ఉందండి. ఒక రకమైన షైన్ ఉంది శారీలో. చాలా హెవీగా ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. ఇదండి రన్నింగ్లో బ్లౌజ్ ఇచ్చాడు, పైపింగ్ ఇచ్చాడండి. ఇట్లా వర్క్ ఇచ్చాడు, పైపింగ్ చాలా బాగుందండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇదండి, ఇది ప్యాచ్ మీద వర్క్ అండి. ఇది శారీ అయితే మొత్తం కూడా ఎమరాల పచ్చ, అంటే ఒక లక్స్ గ్రీన్ కాదు, ఎమరాల పచ్చ కాదు, అదొక రకమైన షేడ్ అండి. శారీలో ఇలా ఫుల్గా బార్డర్ ఇచ్చేసేసి ఇలా వర్క్ ఇచ్చాడండి. ఎంత బాగుందో తెలుసా? ఇదంతా కూడా సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడండి. బాగుందండి చీర. డిజైన్ అంటే ప్రింట్ అండి, మళ్ళీ వర్క్ అనుకునే వాళ్ళు, ప్రింట్ అది. ఇదిగోండి ఇలా వచ్చింది. కొన్నిట్లకి వచ్చాయండి, కొన్నిట్లకి ట్యాగ్స్ రాలేదు. బాగుందండి. 650 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కాకి కలర్ అండి, కనబడట్లా. ఇది కాకి కలర్ అండి. ఇదిగోండి, ఇది ఇలా వర్క్ వచ్చింది మీకు. ఇలా బార్డర్ వస్తుందండి. మెరూన్ కలరు పైపింగ్ ఇస్తాడు. మీరు ఆల్ ఓవర్ దీంట్లో రన్నింగ్ ఇస్తాడండి బ్లౌజు. అయితే మీరు మెరూన్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నేను డ్యామేజీ వస్తే పర్టికులర్గా చెప్తానండి. ప్రతిదీ కూడా డ్యామేజీ ఎక్కడా కనపడలేదు. ఇదండి బ్లౌజ్, ఓకేనా? 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎల్లో అండి. ఎల్లోకి మనకి ఒక రకమైన షేడ్ కింద బార్డర్ ఇచ్చాడు. ఇదంతా వర్కేనండి, ఓకేనా? పళ్ళు వైపు దాకా 1.5 మీటర్ దాకా ఇస్తాడు వర్క్. తర్వాత వచ్చేసరికి ఇలా ఇలా ఇచ్చాడండి వర్క్ మొత్తం బార్డర్ ఇలా. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వచ్చింది మనకి. ఇది పట్టు బార్డర్ ఇచ్చాడండి. శారీ మొత్తం కూడా బుట్టీస్ ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుందండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సూపర్ ఉందండి శారీ, ఓకేనా? మంచి ఆరెంజ్ కలర్ అండి. శారీ డిజైన్ చూసారా ఎంత బాగుందో. ఇది పళ్ళు వైపు వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీసు, అసలు క్వాలిటీ ఉందండి, ఎంత బాగుందో. ఇక్కడ బార్డర్ వచ్చింది, పట్టు బార్డరు. ఇదిగోండి బుట్టీస్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. అసలు ఇది ఒక రకమైన షైన్ ఉందండి, మల్మల్ల కాటన్ లాగా ఒక రకమైన షైన్ ఉంది. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి.
మంచి కాఫీ కలర్ బార్డర్ ఇచ్చాడు. ఇలా బుట్టీస్ ఇచ్చాడండి. శారీ మొత్తం కూడా బుట్టీస్ అండి. ఎంత బాగుందంటే చెప్పలేనండి, అంత బాగుంది. శారీ అయితే చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. బార్డర్ శారీ వచ్చేసరికి రన్నింగ్లోనే బ్లౌజ్ వస్తుందండి. ఓకేనా? బాగా హెవీగా ఉండే వాళ్ళకైనా కూడా మనం బ్లౌజ్ తీయకుండా కుట్టించుకుంటే ఇంకా పెద్ద చీర అయిద్దండి. శారీ అయితే చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చిందండి. పిట్టలు బాగుందండి చీర అయితే. ఇలా చెక్స్ ఇచ్చాడు. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. చాలా బాగుందండి శారీ. క్వాలిటీ కూడా అలాగే ఉందండి. మంచి షైన్ వస్తుంది. బాగుందండి చీర. మంచి బుట్టీస్, ఇలా శారీ మొత్తం కూడా ఇలాంటి బుట్టీస్, ఇలాంటి బుట్టీస్ అండి. ఎంత బాగుందో తెలుసా? చీర అయితే చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా బాగానే బార్డర్ ఇచ్చాడు. ఇలా వర్క్ వచ్చిందండి. బాగుందండి చీర, నిజంగా చాలా బాగుంది. క్రాసుల డిజైన్ అండి. ఇందులోనే ఒక శారీ వచ్చింది క్రాసుల డిజైను. బాగుందండి చీర అయితే. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఇది బ్లౌజ్ అండి. బార్డర్ ఎలా అయితే వచ్చిందో అలాగే వచ్చిందండి. బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 650 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది కోటా స్టైల్ వచ్చిందండి. అంటే శారీలోనే చెక్స్ లాగా ఇచ్చాడు. బాగుంది. పళ్ళు దాకా ఒక 2.5 మీటర్ దాకా ఇచ్చాడు వర్క్ హెవీగా. తర్వాత వచ్చేసరికి మొత్తం వచ్చేసరికి ఇలా బార్డర్ వచ్చింది కదా, ఇలా బుట్టీస్ ఇచ్చాడు. అయితే పోయిద్దిలే జరుపు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. బార్డర్ వచ్చేసరికి మనం బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? ఇది బ్లౌజ్. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. చాలా బాగుంది. బోటీస్ చూసారా ఎలా ఉందో బుటీస్, బాగుందండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎల్లో మెరూను శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చిందండి. శారీ మొత్తం కూడా వచ్చిందండి. ఎంత హెవీగా ఉందో తెలుసా? చాలా బాగుందండి.
ఇదండి బోర్డర్ ఇలా వచ్చింది, చాలా బాగుందండి. అయితే ఇది వర్క్ చేసేటప్పుడు మామూలుగా ఇలా ఏదో అంటుకుందండి. ఇది ఏమీ ఇబ్బంది ఉండదు. డ్రై వేసినప్పుడు అంటుకుందేమో, ఇది పోయిద్దండి. అదొక్కటే, దీనికి డ్యామేజ్ కాదు. అది ఒక మనం ఆరేసినప్పుడు ఏదైనా అంటుకొని ఉంటుందండి, అది పోయిద్ది, మట్టి మరకలాగా అంతే. దీనికైతే హెవీ వర్క్ ఇచ్చాడండి, చాలా బాగుంది. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. అత్తీగాకు వేరే వేరే ఇంకా ఎల్లో ఆల్రెడీ మూడు వచ్చాయి. శారీ మొత్తం కూడా ఈ గ్రీన్ అండి, అదే సెల్ఫ్ గ్రీన్లోనే వర్క్ ఇచ్చాడు. ఇదిగోండి ఇలా వచ్చిందండి డ్యామేజ్. ఓకేనా, బాగుందండి శారీ అయితే చాలా బాగుంది. చిన్న హోల్ అండి అంతే, ఇంకెక్కడ ఏమీ లేదు. చీర అయితే చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్లో ఇచ్చాడు. చాలా బాగుందండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.